హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, ప్రజల జీవితాల్లో ప్రయాణం ఒక భాగం అయిపోయింది. చుట్టాలింటికి వెళ్ళాలన్నా, సొంత ఊర్లకు వెళ్ళాలన్నా, తీర్థయాత్రలకు వెళ్ళాలన్నా ప్రయాణ సాధనాలు ఎంతో ముఖ్యం. పూర్వాశ్రమంలో నడుస్తూనే మైళ్ళకు మైళ్ళు ప్రయాణం చేసేవారంట. కొంతమంది ఎడ్ల బండ్లను కట్టుకొని ప్రయాణాలు సాగించేవాళ్ళు. ఆ తర్వాత ఇతరత్ర ప్రయాణ సాధనాలు అందుబాటులోకి వచ్చాక జర్నీ అనేది సులభమైపోయింది. ఈ క్రమంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఆర్టీసీ సంస్థ పేదోళ్ల ప్రయాణ సాధనంగా గణతికెక్కింది. తక్కువ ఖర్చుతో ఎక్కడికైనా ప్రయాణం చేసే వెసులుబాటు కలిగింది. రైళ్లు, ఫ్లైట్లు ఉన్న ఆర్టీసీ అనేది ఒక ఆత్మీయ బంధంగా మారిపోయింది. కాలానుగుణంగా ప్రైవేట్ సంస్థలు బస్సులు నడపడం మొదలుపెట్టాయి. ఈ ప్రైవేట్ సంస్థలకు అనుమతులు ఇవ్వడం మొదలుపెట్టింది ప్రభుత్వం. బాగానే ఉంది. కొన్ని విధి విధానాలు పాటిస్తూ చట్టబద్ధంగా నడుపుకుంటే పర్వాలేదు. కానీ రాను రాను ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ పర్వానికి తెరలేపాయి. కారణం ఏమిటంటే, తగినన్ని ప్రభుత్వ బస్సులు అందుబాటులో లేకపోవడంతో ప్రయాణికులు ప్రైవేట్ ట్రావెల్స్ వైపు మొగ్గు చూపసాగారు. దీనిని ఆసరాగా తీసుకొని ఇష్టం వచ్చినట్లుగా ప్రైవేట్ యాజమాన్యం ప్రయాణికులను దోచుకోవడం మొదలుపెట్టారు. మరి పండుగ సీజన్లో అయితే ఈ దోపిడీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఈ రోజుల్లో నగరాల నుంచి గ్రామాల దాకా ప్రయాణం ప్రజల జీవితంలో భాగమైపోయింది. అయితే ప్రజా రవాణా వ్యవస్థ బలహీనపడడంతో ఆ అవసరాన్ని ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థలు తమ వ్యాపార దాహంతో వినియోగించుకుంటున్నాయి. ప్రయాణికుల అవసరాలను కాకుండా లాభాలను మాత్రమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్న ఈ సంస్థలు కొన్నిసార్లు చట్టాలను కూడా తుంగలో తొక్కుతూ సామాన్యుణ్ణి దోచుకుంటున్నాయి అన్నది వాస్తవం. ప్రభుత్వ బస్సు సంస్థలు అంటే ఆర్టీసీ లాంటివి ఒకప్పుడు ప్రజల కోసం చౌకగా, సురక్షితంగా సేవలు అందించేవి. కానీ ఇప్పుడు అవి పలు కారణాలతో బలహీనమయ్యాయి. ఎప్పుడు చూసినా నష్టాల్లో ఆర్టీసీ అనే మాటలు వినిపిస్తూనే ఉంటాయి. కాగా ప్రభుత్వాలు సరిపడ నిధులు కేటాయించకపోవడం వల్ల వాహనాలు పాతబడిపోయాయి, సాంకేతిక సదుపాయాలు వెనుకబడ్డాయి.
ఇక డ్రైవర్లు, కండక్టర్లు తక్కువగా ఉండడం వల్ల ప్రయాణ రూట్లు తగ్గిపోయినాయి. దీనికి తోడు అవినీతి, లంచాలు తీసుకొని అక్రమ నియామకాలు, ఆడిటింగ్లో లోపాలు తదితర సంస్థల ఆర్థిక పరిస్థితిని మరింత క్షీణింపజేశాయి. మరీ ముఖ్యంగా రాక్షస రాజకీయ ప్రభావంతో ప్రభుత్వాలు ఆర్టీసీలో ప్రైవేటు వాహనాల కొనుగోలుకు మార్గం సులభం చేస్తూ ఉద్దేశపూర్వకంగా బలహీనపరిచాయి. ఈ రకంగా ప్రభుత్వ రవాణా వెనుకబడిన క్రమంలో ప్రైవేట్ ట్రావెల్స్ వాహనాలు మార్కెట్లో దూసుకుపోయాయి. కానీ ఇవి ప్రజాసేవ కంటే లాభాల కోసం పరిగెడుతున్న వ్యాపార యంత్రాలు మాత్రమే. ప్రైవేట్ రంగ దోపిడీ పలు రకాలుగా ఉంటుంది. పండుగలు, సెలవులు, వారాంతాలు వచ్చినప్పుడు సాధారణ టికెట్ రేటుకు 3 నుంచి 5 రెట్లు వసూలు చేస్తున్నారు. ఆన్లైన్ టికెటింగ్ ప్లాట్ఫామ్లతో ఇప్పుడు సీట్లు చూపించి చివరి నిమిషంలో వాహనాలను మార్చడం కూడా జరుగుతుంది. ఇదిలా ఉంటే అనేక వాహనాలు పర్మిట్ లేకుండా కూడా నడుస్తున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు బాధ్యత వహించడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. చట్టం నిర్దేశించిన రేట్లను ఉల్లంఘించి తమ ఇష్టం వచ్చినట్లుగా ధరలు నిర్ణయిస్తున్నారు. అంతేకాదు, వాహనాల పరిస్థితి దారుణంగా ఉండడం జరుగుతుంది. డ్రైవర్ల నిర్లక్ష్యం, భద్రతా ప్రమాణాలు లేకపోవడం వంటి సమస్యలు విస్తృతంగా ఉన్నాయి. ప్రైవేటు బస్సుల నిర్లక్ష్య డ్రైవింగ్ వల్ల దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు పెరుగుతూనే ఉన్నాయి. తగిన భద్రతా ప్రమాణాలు లేకపోవడం, అతివేగం, డ్రైవర్లకు తగిన విశ్రాంతి ఇవ్వకపోవడం వంటి కారణాల వల్ల ప్రయాణికుల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి. కానీ ఇలాంటి ఘటనల్లో బాధ్యత ఎవరు వహించాలో స్పష్టంగా ఉండదు. ట్రావెల్స్ యజమానులు తప్పించుకుంటారు, ప్రభుత్వం మాత్రం పక్కన నిలబడుతుంది. ప్రైవేట్ ట్రావెల్స్ నియంత్రణ కోసం పలు చట్టాలు ఉన్నప్పటికీ వాటి అమలు మాత్రం చాలా బలహీనంగా ఉంది. ఎందుకంటే ప్రైవేట్ యాజమాన్యంతో రాజకీయ పెద్దల సంబంధాలు కొనసాగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఎంతో మంది రాజకీయ పెద్దలే ప్రైవేట్ బస్సులను నడుపుతున్నారు. ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వడం వల్ల చట్టాలు, నిబంధనలు వీళ్ళు పాటించడం లేదనేది వాస్తవం. అలాగే సంబంధిత అధికారులను సైతం కొనేస్తున్నారు. దీంతో ట్రాన్స్పోర్ట్ శాఖ సకాలంలో తనిఖీలు చేయడం లేదు. అవినీతికి అలవాటు పడ్డ అధికారులు అనుమతులు సులభంగా ఇచ్చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఎదురు తిరిగి ప్రశ్నిస్తే దాడులకు కూడా వెనుకాడడం లేదు.
దీనికి తోడు ప్రయాణికుల ఫిర్యాదులను పట్టించుకునే వ్యవస్థ అనేది అసలు లేనే లేదు. దీంతో ప్రైవేట్ ఆపరేటర్లు మనమే చట్టం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ వ్యవహారం ప్రజలపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. నేరుగా సామాన్యుడి పైనే పడుతుంది. ఎలాగంటే చౌకగా ప్రయాణం సాధ్యం కావడం లేదు. సురక్షితం లేకుండా ఉన్న పరిస్థితుల్లో ప్రయాణం కొనసాగించి రావడం, గ్రామీణ దూర ప్రాంతాలకు రవాణా అందుబాటులో లేకపోవడం, విద్యార్థులు, కార్మికులు, చిన్న వ్యాపారులపై ఆర్థిక భారాలు పెరగడం. ముఖ్యంగా ప్రజా రవాణా పునరుద్ధరణ జరగాలి. ఆర్టీసీలకు నిధులు మంజూరు చేసి ఆధునీకరించడం, గ్రామీణ ప్రాంతాల వరకు విస్తృత రవాణా నెట్వర్క్ ఏర్పాటు చేయాలి. ప్రైవేట్ వాహనాలపై కఠిన నియంత్రణ, రేట్లపై పర్యవేక్షణ కూడా జరగాలి. ప్రయాణికుల హక్కుల కోసం ప్రత్యేక చట్టాలు, ఫిర్యాదుల వ్యవస్థ ఏర్పాటు జరగాలి. పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యాన్ని కేవలం ప్రజా ప్రయోజనాలకే పరిమితం చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ రవాణా వ్యవస్థ బలహీనంగా ఉండడం వల్ల ప్రజల హక్కులపై దాడి జరుగుతుంది. రవాణా వ్యాపార మాఫియా రెచ్చిపోతుంది. ప్రజల కనీస అవసరమైన రవాణా సదుపాయాన్ని ఆసరా చేసుకొని దోపిడీ జరుగుతుంది. ప్రజలకు అందుబాటు, భద్రత, న్యాయమైన ధరలు కల్పించడం ప్రభుత్వ బాధ్యత. అది జరగకపోతే రోడ్లపై పరిగెడుతున్న ఈ బస్సులు కేవలం చక్రాల మీద తిరిగే లాభ యంత్రాలు మాత్రమే అవుతాయని మేధావులు వాపోతున్నారు. పైగా ఆర్టీసీకి సంబంధించిన కోట్ల విలువైన స్థిరాస్తులపై ప్రభుత్వ రాజకీయ కీచకుల కన్ను పడిందని, ఆ ఆస్తులను కొల్లగొట్టడం కోసం సంస్థను ప్రైవేట్ పరం చేస్తే సులువు అవుతుందనే కుట్రలు కూడా ప్రభుత్వాలు చేస్తున్నాయని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇలాంటి చర్యలు జరిగిన దాఖలాలు ఉన్నాయి. ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులను ప్రైవేట్ వాళ్ళకి కారు చౌకగా అప్పగించిన దృశ్యాలు కూడా చూశాం. ఇక మీదట ఇలాంటివి జరగకూడదని, కృంగిపోయిన ఆర్టీసీ జవసత్వాలను తిరిగి తీసుకురావాలని, కృంగిపోయిన ఆర్టీసీ జవసత్వాలను తిరిగి తీసుకురావాలని, అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియాను కూకట వేలతో సహా పెకిలించి వేయాలని, ఆర్టీసీకి సంబంధించిన కోట్ల విలువైన ఆస్తులను పరిరక్షించాలి. మరి ఇలాంటి ఎన్నో కథనాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని ఆదరించండి. గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.